హలో అండి, అందరికీ నమస్తే. ఇది నైట్ 9:40 అవుతుంది. బుధవారం తీసిన వీడియో. మనం ఇంట్లో స్టిచ్చింగ్ చేసే లేడీస్ టైలర్ నైట్ రొటీన్ ఎలా ఉంటుందన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవైతే నేను ఈరోజు స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్. 8 బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. అందులో 2 బ్లౌజెస్ ఈవినింగ్ తీసుకెళ్లారు. కటింగ్ చేసిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నేను ఈవినింగే క్లీన్ చేసేసాను. ఇది మళ్ళీ పోగయ్యాయి. ఇవి నెక్స్ట్ రోజుకి కటింగ్ చేసుకోవాల్సిన రెడీగా ఉన్నాయి. ఇవైతే ఈరోజు స్టిచ్చింగ్ కోసం వచ్చాయి. ఇవి ఎన్ని వచ్చాయి, ఏ డేట్కి ఇవ్వాలన్నది మొత్తం టిక్ చేసి పెట్టుకుంటాను. ఇలా టిక్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఏ రోజుకి ఏ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనేది ఐడియా ఉంటుంది. ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ కాకుండా ఇలా నోట్ చేసి పెట్టుకుంటాను. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఈరోజు కటింగ్ చేయాల్సినవి అంటే నిన్ననే లైనింగ్ మొత్తం తెచ్చేసి సింక్ చేసి ఐరన్ చేసి పెట్టుకుంటాను. అలా ఐరన్ చేసి పెట్టుకొని ఈరోజు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మొత్తానికి ఈరోజు ఎన్ని స్టిచ్చింగ్ చేయాలో అన్ని స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ అనేది చేసి పెట్టుకుంటాను. కటింగ్ చేసి పెట్టుకున్నామంటే రేపటికి మనం ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవాలో అన్ని కటింగ్ చేసి పెట్టుకున్నామంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. కటింగ్ అలాగే కావాల్సిన మ్యాచింగ్ థ్రెడ్, దానికి కావాల్సిన పైపింగ్ క్లాత్, థ్రెడ్ పైపింగ్ అన్నీ మనం రెడీ చేసుకున్నామంటే ఈజీగా ఒక 8 బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయగలుగుతాను. ఇంకా ఎక్కువ కూడా చేయొచ్చు, తక్కువ కూడా చేసేవాళ్ళు ఉన్నారు. మీరు ఎలా ఎన్ని చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో పని మొత్తం చేసుకొని ఒక 7 నుంచి 8 బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. నా దగ్గరికి అయితే టీచర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు స్టిచ్చింగ్ కోసం. వాళ్ళు అంటూ ఉంటారు, మీకేంటమ్మా ఒక 2 బ్లౌజ్ స్టిచ్ చేశారంటే మిషన్ పైన 500 వస్తుంది. వస్తుందండి 500 కాదనట్లేదు. అది రావాలి అంటే మనం ఇన్ని ప్రిపరేషన్ చేసుకోవాలి. ఏ వర్క్ ఎవరికైనా వాళ్ళు చేసే వర్క్ వాళ్ళు చేస్తేనే తెలిసేది. జెంట్స్ టైలర్ అయితే ఇంకా ఎక్కువ స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నది ఇంట్లో స్టిచ్చింగ్ చేసే లేడీస్ అందరూ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. మామూలుగా హోమ్ మేకర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుందో మనకి దానికి డబల్ ఉంటుంది. మనం ఇంట్లో పని చేసుకునే వాళ్ళు మన రేపటికి ఏం టిఫిన్ చేసుకోవాలి, ఏం వంట చేసుకోవాలి, కూరగాయలన్నీ ఏవేవి ఏదే అనేది రెడీ చేసి పెట్టుకుంటామో అలాగే ఇవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మనకు అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇంట్లో పని ఉంటుంది, స్టిచ్చింగ్ పని ఉంటుంది. కాబట్టి మనకి ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇంకా కొంచెం టైం అనేది లేట్ అవుతుంది. ఇంట్లో వర్క్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటాము. అదే జెంట్స్ టైలర్ అయితే ఇంకా తొందరగా ఇంకా ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
నాకు తెలిసినట్టు ఉన్న దాంట్లో ఇదే బెటర్ అనుకుంటా. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీలున్నప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటాం, హెల్త్ బాగలేనప్పుడు రెస్ట్ తీసుకుంటాం. అలా ఉంటుంది రొటీన్ అనేది. బయటికి వెళ్ళి ఇంకొకరి దగ్గర పని చేసే కంటే ఇది బెటరు. కొద్దిగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. చిన్న చిన్నగా లైనింగ్ అటాచ్ చేసేది, అలాగే ఫాల్స్, జిగ్జాగ్, హెమ్మింగ్ ఇలా వర్క్ చేసుకోవచ్చు. ఖాళీగా ఉండే కంటే మన వర్క్ మనం చేసుకుంటే ఎంతో కొంత డబ్బులు అన్నది కూడా వస్తూ ఉంటాయి. అలా కొద్దిగా వచ్చేవాళ్ళు ఇప్పుడు టైలర్స్ అందరూ బిజీగానే ఉంటారు. బ్లౌజ్ ఒక్కటే స్టిచ్ చేసుకోగలరు. హెమ్మింగ్కి అలాగే ఫాల్స్ జిగ్జాగ్కి బయటకే ఇస్తారు. మీరు ఒక ఇద్దరు ముగ్గురు టైలర్తో టైఅప్ అయితే మీకు వర్క్ అనేది ఫుల్గా ఉంటుంది. నా దగ్గర ఇద్దరు ఉన్నారు అలా హెల్పర్స్, ఫాల్స్ జిగ్జాగ్ వేసేవాళ్ళు, హెమ్మింగ్ చేసేవాళ్ళు. ఇంకా ఇలా ఎక్కువ ఉన్నప్పుడు లైనింగ్ కూడా అటాచ్ చేసిస్తూ ఉంటారు. వాళ్ళకు ఒకసారి చూపియాల ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఎలా లైనింగ్ అన్నది అటాచ్ చేసుకోవాలి. ఒకసారి చూపించామంటే ఆల్రెడీ టైలరింగ్ నేర్చుకుంటూ ఉంటారు కదా, ఈజీగా వర్క్ నేర్చుకునేస్తారు. వాళ్ళకి వర్క్ ఉంటుంది, మనకు కూడా కొద్దిగా వర్క్ అనేది తగ్గుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. లైనింగ్ అటాచ్ చేసిస్తే మనకు కూడా తొందరగా ఫాస్ట్గా బ్లౌజెస్ అవుతారు. ఫుల్ ఫినిషింగ్ అయితే వాళ్ళకి రాదనుకోండి. ఇలా డైలీ లైనింగ్ అటాచ్ చేస్తూ ఉన్నా కూడా మనకు ఒక ఐడియా వస్తుంది నేర్చుకునే వాళ్ళకి, ఏది ఎక్కడ వస్తుంది, లూజ్ ఎక్కడ, టైట్ ఎక్కడ. అలాగే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే మొత్తం బ్లౌజ్ కూడా స్టిచ్ చేయగలరు. డైలీ రొటీన్ అయితే ఇలా ఉందండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.